Welcome to Common Man Media. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం బీజేపీ పార్టీలో అసంతృప్తి సెగలు భగ్గుమన్నాయి. Kakinada BJP Jilla Adyakshudu చిలుకూరు రామ్ కుమార్ ఒంటెద్దు పోకడ అవలంబిస్తున్నారని ప్రత్తిపాడు నియోజకవర్గ బీజేపీ పార్టీ శ్రేణులు ఆరోపించారు. పూర్వం నుంచి బీజేపీ పార్టీ జెండా మోసి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వారికి మొండి చేయి చూపిస్తున్నారని, నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చిన వారికి జిల్లా పదవి కట్టబెట్టడంపై జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్పై తిరుగుబాటు చేస్తున్నారు. బీజేపీని విమర్శించి కాంగ్రెస్ పార్టీ వద్దని పంపేసిన ఉమ్మడి వెంకట్రావు అనే వ్యక్తిని జిల్లా అధ్యక్షుడు రామ్ కుమార్ అందలం ఎక్కిస్తున్నారని, కనీసం పార్టీ సభ్యత్వం లేనివాడు ఉమ్మడి వెంకట్రావు అని, ఆన్లైన్ మెంబర్షిప్ తీసుకున్న వ్యక్తికి జిల్లా ఉపాధ్యక్షుడు కట్టబెట్టడం సిగ్గుచేటని వాపోతున్నారు. పార్టీ నియమ నిబంధనలు పాటించని జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్ పందా మార్చుకోవాలని, అర్హులైన నిజమైన కార్యకర్తలను గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ప్రత్తిపాడు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ గంటా బాలుధర, ప్రత్తిపాడు మండలం బీజేపీ అధ్యక్షుడు Kanda Veeraswamy, Yeleswaram town B J P president Reddy Lovaraju, Rowthulapudi మండల బీజేపీ అధ్యక్షుడు ఉటా శ్రీను, జిల్లా బీజేపీ కార్యదర్శి గెడ్డం వెంకటరమణ, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుడు గున్నాబత్తుల రాజు, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు కించు జోగిరాజు, జిల్లా యువ మోర్చా గట్టెం గంగాధర్, గట్టెం సీతారాం, మహిళా యువ మోర్చా తేజ మూర్తులు, ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నా పేరు కందా వీరాస్వామి. భారతీయ జనతా పార్టీలో రెండు వేల పదకొండో సంవత్సరం నుండి కూడా భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాను. నేను ఇప్పుడు ప్రత్తిపాడు మండల బీజేపీ అధ్యక్షుడు. నేను మా మండలంలో రెండు అరవై ఏడు బూతులు ఉన్నాయి. ప్రతి బూత్కి కూడా పదకొండు మందిని బూత్ కమిటీ వేసి బూత్ కమిటీలో పూర్తి స్థాయిగా అరవై ఏడు బూతుల్లోనూ కూడా బూత్ కమిటీలు వేయడం జరిగింది. నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీ పమ్మని పోయి వదిలేసిన వ్యక్తి ఉమ్మడి వెంకటరావు అనే వ్యక్తిని పార్టీలో తీసుకొచ్చి అతన్ని పేపర్ ప్రకటనలకే పరిమితం చేశారు తప్ప గ్రామాల్లో కానీ కార్యకర్తల బలం కానీ కనీసం పది మంది కార్యకర్తలు కూడా లేని, పది ఓట్లు కూడా పడిన వాళ్ళ గ్రామం నుంచి వచ్చే కార్యకర్తని ఈ రోజుని జిల్లా ఉపాధ్యక్షుడి పదవి చేశారంటే జిల్లా ప్రెసిడెంట్ గారిని నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క కార్యకర్త కానీ మండలాధ్యక్షులు కానీ వ్యతిరేకిస్తున్నారు తప్ప నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ శ్రేణులన్నీ కూడా ఒకవైపు, ఉమ్మడి వెంకటరావు ఒకవైపు ఉన్నారు. చిలుకూరు రామకుమార్ ఆయనే సమర్థిస్తున్నారు. చిలుకూరు రామకుమార్ ఆయన వైపు ఉన్నారు తప్ప ఈ భారతీయ జనతా పార్టీ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరితోటి సంబంధం లేదట. ఆయన ఏకపక్ష ధోరణిని ఖండిస్తున్నాం. ఏకపక్షంగా నా ఇష్టం, నేను జిల్లా అధ్యక్షుడిని, నేను ఇచ్చుకుంటే ఇచ్చుకుంటాను, మీకు సంబంధం లేదంటున్నాడు. మా నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలతో సంబంధం లేకుండా నియోజకవర్గంలో ఉన్న కష్టపడి భుజాలు అరిగే వరకు అరిగేలాగా జెండాలు మోసే కార్యకర్తలందరినీ వదిలేసి నిన్నగాక మొన్న వచ్చినోడికి జిల్లా అధ్యక్షుడి పదవి ఇస్తే వీళ్ళ పరిస్థితి వీళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. కార్యకర్తల్లోకి వెళ్ళి మేము పనిచేస్తున్నాం, గ్రామాల్లోకి వెళ్ళి మేము పనిచేస్తున్నాం, ఇంటింటికి డోర్ టు డోర్ మా మోడీ గారు పెట్టిన ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ప్రతి గ్రామంలోని కూడా వైసీపీ కార్యకర్తలతో దెబ్బలాడి మా కార్యక్రమాలు అమలు చేయండి, ఈ కార్యక్రమాలన్నీ మా మోడీ గారు చేస్తున్నారు, జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే దేశంలో అమలు అయ్యే పథకాలన్నీ కూడా తొంభై శాతం పథకాలు కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ మేము దెబ్బలాడుతూ గ్రామాల్లో ప్రతి గ్రామంలోని కూడా ప్రతిపక్ష పార్టీలకు వ్యతిరేకంగా పనిచేసి మోడీ గారి పథకాన్ని వివరించి పార్టీని బలోపేతం చేయడానికి మేము పాటలు పడుతుంటే నిన్నగాక మొన్న వచ్చి రెండు ఫోటోలు తీసుకుని వచ్చి పేపర్ ప్రకటనలు ఇచ్చేసి రెండు ఫోటోలు తీసి పేపర్ ప్రకటనలు ఇచ్చేసి నేనే నియోజకవర్గానికి దేవుణ్ణి అని ప్రకటించుకుంటున్నాడు వెంకటరావు గారు. ఇది ముమ్మాటికి అసత్యం. ఆయన చేసే ప్రపోజల్, ఆయన చేసే ప్రచారాన్ని అసత్యం. గ్రామాల్లో కార్యకర్తలు లేరు. ఓ బూత్ కమిటీ కనీసం ఆయన బూత్ కమిటీ మెంబర్ కూడా కాదండి. ఇది ఇది మాత్రం గుర్తించాలి మీడియా.
నేను ఏలేశ్వరం టౌన్ అధ్యక్షుడు రెడ్లవరాజు నా పేరు. ఈ రోజుని కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చిన ఒక వ్యక్తిని బీజేపీ పార్టీలో జాయిన్ చేసుకోవడం మాకు ఎంతో ఆనందదాయకం. కానీ ఈ రోజుని రెండు స్థానాల నుండి మూడు వందల మూడు స్థానాలకి భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు వచ్చిందంటే ఎలాంటి కార్యకర్తల బలం మనకు ఉండాలి, అవసరం కూడా. కానీ నెలలో సంవత్సరాల తరబడి ఈ భారతీయ జనతా పార్టీలో కార్యక్రమాలు చేస్తేనే కానీ కార్యకర్తల బలం అనేది కానీ తెలియదు. అలాంటి వ్యక్తిని నలభై రోజుల క్రితం వచ్చిన వ్యక్తిని ఈ రోజున జిల్లా స్థాయి ఉపాధ్యక్షుల బా బాధ్యత ఇవ్వడం ఎంతవరకు సమంజసం కాదు. ఈ రోజున కా పార్టీకి కండువాలు వేస్తే కార్యకర్తలు అయిపోరు. ఒక కార్యకర్తను తయారు చేయాలంటే చాలా కష్టపడాలి. ఒక కార్యకర్తను తీసుకురావాలన్నా చాలా కష్టపడాలి. అలాంటి తరుణంలో ఈ ఉమ్మిడి వెంకట్రావు అనే వ్యక్తి తన వద్ద ఉన్న పిఎల్ని, అసిస్టెంట్లని ఒక ముగ్గురిని వెంట వేసుకుని ఏలేశ్వరం రూరల్ అధ్యక్షుడు కోరాకల రాజాని ప్లస్ ఏలేశ్వరం టౌన్కి చెందిన టౌన్కి చెందిన గణేష్ అనే వ్యక్తిని ఇద్దరిని వేసుకుని ఏ కార్యక్రమానికైనా వచ్చి ఫోటో తీసి ప్రోటోకాల్ నిమిత్తం మీడియాకి ఇచ్చి మీడియాలో తన ప్రలోభం కోసం సొంతంగా ఏదో ఒక మ్యాటర్ క్రియేట్ చేసుకుని ఆ క్రియేటివిటీలో కూడా ఒక బాధ్యత రహితంగా తనకు వచ్చిన భాషా ధోరణిలో బాధ్యతలు పెట్టడం జరుగుతుంది. వాళ్ళ ముగ్గురే ఈ నియోజకవర్గానికి కార్యకర్తలుగా వ్యవహరించడం జరుగుతుంది. ఏ మండలానికి వెళ్తే ఆ మండల అధ్యక్షుడిని పక్కన పెట్టి ఈయనే వ్యవహరించడం జరుగుతుంది. ఆ ధోరణి మార్చుకోవాలని రామ్ కుమార్ గారికి చెప్పడంతో.